తెలుగు సీరియల్ యాక్టర్స్ ఒక్కొక్కరు పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అవుతున్నారు. అయితే నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చిన వీరు కొన్ని సీరియల్స్లో నటించి ఆ తర్వాత కెరియర్ పీక్స్లో ఉండగానే పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అవుతున్నారు. అయితే ఇప్పుడు ప్రముఖ బుల్లితెర సీరియల్ నటి రెండవసారి తల్లి కాబోతున్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా ఆమె వెల్లడించారు. ఆమె ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బుల్లితెర సీరియల్ నటి చైత్రారాయ్. చైత్రారాయ్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నిజానికి ఈమె కన్నడ నటి, కానీ తెలుగులో అష్టాచమ్మ సీరియల్ ద్వారా ఆమె ఎంట్రీ ఇచ్చారు. ఇక ఈ సీరియల్ తర్వాత అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు, ఒకరికి ఒకరు, that is Mahalakshmi, రాధకు నీవేరా ప్రాణం వంటి టాప్ మోస్ట్ సీరియల్స్లో ఆమె నటించింది. అయితే ఇలా కెరియర్ పీక్స్లో ఉండగానే ఆమె పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. అయితే చైత్రారాయ్కి ఇదివరకే ఒక పాప ఉంది. పాప పేరు నిష్కా శెట్టి. అయితే ఇప్పుడు చైత్రారాయి రెండోసారి తల్లి కాబోతున్నానంటూ ఒక గుడ్ న్యూస్ సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఇక ఈ గుడ్ న్యూస్ ని షేర్ చేస్తూ భర్త కూతురుతో ఉన్న ఒక బ్యూటిఫుల్ వీడియోని ఆమె పంచుకున్నారు అభిమానులతో. ఇక నిష్కా అక్కగా ప్రమోట్ అవుతుంది. ఈ విషయం తెలిసినప్పటి నుంచి మా ఇంట్లో సంతోషాలు వెల్లివిరుస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు ఈ విషయాన్ని దాచుంచాం, కానీ ఇప్పుడు మీ అందరితో పంచుకోవాలనిపిస్తుంది అంటూ ఆమె చెప్పుకొచ్చారు. ఇక ఈ విషయం తెలియడంతో చైత్రారాయ్కి అభిమానులు కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి తల్లి కాబోతున్న ఆమెకి మా తరఫున కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేసి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.